Andhra Pradesh Medical Service Recruitment Board AYUSH, homeo, Unani and M B A, MCom, C A వీళ్ళకి one nought seven post notification release చేశారండి. సో ఇది మనకి నవంబర్ ఫస్ట్ నుంచి పోర్టల్ ఓపెన్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చి ఫిఫ్టీన్త్ నవంబర్ దాకా ఉంది. అండ్ ఈ వీడియోలో మనం ఆ ఏ ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్, ఎంత salary, age limit and exam pattern ఏంది అన్నీ ఈ వీడియోలో చూద్దామండి. సో ఫస్ట్ మనకి ఏ ఏ పోస్టులకి నోటిఫికేషన్ పడిందంటే మొత్తం మనకి నైన్ పోస్టులకు గాను నోటిఫికేషన్ పడిందండి. ఆ నైన్ పోస్టులు వచ్చేలకి మీకు ఫస్ట్ వన్ వచ్చి state program manager, finance manager, district program manager, psychiatrist, AYUSH doctor ayurvedic, AYUSH doctor homeopathy, AYUSH doctor Unani ఈ and last one yoga inspector. ఈ పోస్టులకు గాను మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సో మనకి నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఓసీ వాళ్ళకి thousand rupees, S C, S T, B C, E W S వీళ్ళకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. అండ్ మీకు అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ వచ్చేలకి మీకు ఇచ్చాను చూడండి, A P M S R B dot A P dot G O V dot in. దీనిలోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఎలాంటి రిటన్ టెస్ట్ ఏం లేదండి. సో ఓన్లీ మీ లాస్ట్ మీ పాస్ అయిన మెరిట్ మీదే తీసుకుంటున్నారు ఇక్కడ. సో ఇక్కడ మొత్తం హండ్రెడ్ పాయింట్స్కి గాను వాళ్ళు డివైడ్ చేస్తున్నారు. సో ఎలా అంటే హండ్రెడ్ పాయింట్స్కి అవుట్ ఆఫ్ సెవెన్ హండ్రెడ్ పాయింట్స్కి సెవెంటీ ఫైవ్ పాయింట్స్ వచ్చి మీరు డిగ్రీ కంప్లీట్ అయిన ఆ మార్క్స్ పర్సంటేజ్ని తీసుకొని ఆ seventy five percent seventy five marks అని అలాట్ చేస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ టెన్ పాయింట్స్ వచ్చేళ్ళకి మీకు ఇంటర్న్షిప్ తర్వాత మీరు చేసిన జాబ్ అండి. ఇంటర్న్షిప్ తర్వాత మీరు ఆఫ్టర్ అంటే కంప్లీషన్ ఆఫ్ ఇంటర్న్షిప్ మీరు ఎక్కడ ఎన్ని ఇయర్స్ పనిచేశారు ఏందనేది కూడా కన్సిడర్ చేస్తారు. అండ్ ఫిఫ్టీన్ పాయింట్స్ వచ్చేళ్ళకే సో మీరు ఏదైనా కాంటాక్ట్ ఆల్రెడీ మీరు కాంట్రాక్ట్ బేసిస్లో గవర్నమెంట్ జాబ్స్ ఏమైనా చేస్తున్నారా, సో గవర్నమెంట్ జాబ్స్ చేస్తుంటే ఎన్ని ఇయర్స్ చేశారు, సో వాటికి ఫిఫ్టీన్ మార్క్స్ ఫిఫ్టీన్ మార్క్స్ ఇస్తున్నారు. So total seventy five plus ten plus fifteen hundred marks గాను వీళ్ళు జస్ట్ మీరు అప్లై చేసినప్పుడు మీరు చెప్ మీ అప్లై అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్, మీ ఎక్స్పీరియన్స్ వాటిని బట్టి మీకు ఇస్తున్నారు. సో మొత్తం మీకు ఇక్కడ చూసుకుంటే అకాడమిక్ పరంగా వచ్చేళ్ళకి సెవెంటీ ఫైవ్, మీ ఇంటర్న్షిప్ తర్వాత చేసిన వర్కింగ్ ఎక్స్పీరియన్స్ పరంగా టెన్ పాయింట్స్ అండ్ కాంటాక్ట్స్ ఎవరు ఆల్రెడీ కాంటాక్ట్ చేసిన ఫిఫ్టీన్, మొత్తం హండ్రెడ్ పాయింట్స్ అండి. సో ఇప్పుడు నెక్స్ట్ మనం జాబ్ వైజ్గా ఏ జాబ్కి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి. ఫస్ట్ స్టేట్ ప్రోగ్రామ్ మేనేజర్ అండి. సో ఇది మన శాలరీ వచ్చేళ్ళకి సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చి twenty one to sixty years. ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ వచ్చేలేకి మీకు డిగ్రీ అండి, ఆయుష్ డిగ్రీ ఉండాలి. ప్లస్ ఎంబీఏ, ఎంబీఏలో హెల్త్ కేర్ మేనేజ్మెంట్ కానివ్వండి, హెల్త్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, health and health care hospital and health care management two years ఎక్స్పీరియన్స్ ఉండాలండి. సో ఇది శాలరీ చూసే కానీ చాలా మన బాగుందండి, seventy five thousand. And remaining general information అండి. నెక్స్ట్ వచ్చేలేకే సెకండ్ వన్ వచ్చేలేకే మీకు ఫైనాన్స్ మేనేజర్ అండి. ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్. సో ఇక్కడ వచ్చేలేక శాలరీ వచ్చేది ఫిఫ్టీ థౌజండ్. సో మీకు జా ఏజ్ లిమిట్ వచ్చి twenty one to sixty. And ఇక్కడ వచ్చేలకి ఎంబీఏ ఫైనాన్స్ కానివ్వండి, ఎంకామ్ కానివ్వండి, సిఏ అండ్ ఐసీడబ్ల్యూ ఈ డిగ్రీ అండి. దీనికి ఆయుష్ కానీ హోమియో కానీ ఎలాంటి డిగ్రీ అవసరం లేదు. జస్ట్ మీ పీజీ డిగ్రీతో జాబ్ తీసుకోవచ్చండి ఫైనాన్స్ మేనేజర్కి. కాకపోతే ఇక్కడ కనీసం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఫైనాన్స్ మేనేజ్మెంట్లో మీరు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే ఈ జాబ్కి ఎలిజిబిలిటీ ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేలకి మీకు డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మేనేజర్ అండి. డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మేనేజర్కి వచ్చేలకి శాలరీ ఫిఫ్టీ థౌజండ్. మీకు age limit same twenty one to sixty ఏ. ఇక్కడ వచ్చేలకి కంపల్సరీగా డిగ్రీ ఇన్ ఆయుష్ ఉండాలండి. M B A health care management, hospital administration, P G diploma in hospital and health care management. దీనిలో కూడా కనీసం three years public health program experience అడుగుతున్నారు. అండ్ అండ్ ఎంఎస్ ఏమైనా బేసిక్ నాలెడ్జ్ అడుగు అడుగుతున్నారు. నెక్స్ట్ మీకు వచ్చేలేకే సైక్రాటిస్ట్ అండి. ఇక్కడ జీతం వచ్చేలేకే ఫిఫ్టీన్ థౌజండ్ శా అండ్ ఏజ్ లిమిట్ వచ్చేలేకి eighteen to forty two eighteen to forty two. And ఇక్కడ వచ్చేలేకి ఎండి చేస్తుండాలండి. అది నెక్స్ట్ వచ్చేలేకి AYUSH doctor Ayurveda contract basis, salary వచ్చేలేకి forty thousand and age limit వచ్చి ఎయిటీన్ టు ఫార్టీ టూ. ఇక్కడ కంపల్సరీగా మనకి four and half years, that means four years degree plus one year internship కలిగి ఉండాలి. ఇక్కడ ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. సో జస్ట్ కంప్లీట్ అయినా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆయుష్ డాక్టర్ కూడా అంతే అండి, హోమియోపతి ఫార్టీ థౌజండ్. ఇక్కడ కూడా సేమ్ బిహెచ్ఎంఎస్ డిగ్రీ ఉండాలి, plus one year internship certificate ఉండాలి. And register homeo medical practice అయ్యి ఉండాలి. సో మన రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండాలి. నెక్స్ట్ ఆయుష్ డాక్టర్ అండి, యునాని. సో అక్కడ వచ్చేలాకి మనకి ఫార్టీ థౌజండ్ శాలరీ. సేమ్ ఇక్కడ బియుఎంఎస్ డిగ్రీ కలిగి ఉండాలి, ప్లస్ ఇంటర్న్షిప్ చేస్తుండాలి అండ్ రిజిస్ట్రేషన్ కూడా చేస్తుండాలి. ఇది మన స్టేట్ రిజిస్ట్రేషన్ దానిలో కూడా యునాని మెడిసిన్లో రిజిస్ట్రేషన్ అయి ఉండాలండి. సో ఇవన్నీ డాక్టర్స్ అండి, AYUSH doctor homeopathy and AYUSH doctor Unani, ఇవన్నీ డాక్టర్స్ రిలేటెడ్. లాస్ట్ వచ్చి యోగా ఇన్స్ట్రక్టర్ అండి, అవుట్ సోర్సింగ్ ఇది. సో దీనికి శాలరీ వచ్చి twenty seven thousand five hundred rupees and మీకు ఏజ్ లిమిట్ వచ్చేకి eighteen to forty two years. And ఇక్కడ వచ్చేలకి మీ బిఎన్వైఎస్ are బిఏఎంఎస్తో డిప్లొమా ఇన్ యోగా కానీ ఎంఎస్ యోగా కానీ మీరు ఏఐసిటిఈ అప్రూవ్డ్ కాలేజ్లో చేసి ఉండాలండి. సో ఇది ఒక్కొక్క పొజిషన్కి రిక్రూట్మెంట్కి సంబంధించిన జాబ్ శాలరీస్ కానివ్వండి, ఏజ్ లిమిట్ కానివ్వండి, ఇవ్వండి. సో మనకైతే చాలామంది వీడియోస్ చేయలేండి. సో దాన్ని చూసి నేను ఫాస్ట్గా ఈరోజు చేశాను. ఇంకా దీ దీనికి రిలేటెడ్ డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you అండి.